హాయ్ వ్యూవర్స్, నేను మీ Dr. M.Z.A Askary. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. మగవాళ్లలో అంగంలో స్తంభన గట్టితనం తగ్గటం, సెక్స్లో పవర్ తగ్గటం, కామ కోరికలు తగ్గటం, అలాగే సెక్స్లో టైమింగ్ తగ్గటం, వీర్యం క్వాలిటీ, వీర్యంలో కణాలు తగ్గటం, అలాగే premature ejaculation, precum, sensitive penis, excess night falls, అంగం సైజ్ పాడైపోయినా, వంకరైపోయినా, పల్సగైపోయినా, దాని సర్కంఫరెన్స్ తగ్గినా, అంటే దొడ్డుతనం తగ్గినా అన్నిటికీ చూస్తానండి నేను. మా దగ్గర శాశ్వతంగా నివారణ ఉంటుంది, చికిత్స ఉంటుంది. యునాని అంటే మేనేజ్మెంట్ కాదు, ట్రీట్మెంట్. యునాని అంటే వనమూలికలతో ట్రీట్మెంట్ ఇస్తారు, ట్రీట్మెంట్ అవుతుంది అన్నట్టు దానికి అర్థం. ఇవాళ టాపిక్ వచ్చేసి టైప్ 1 ED. Type 1 ED అంటే అంగం అసలుకే లేవకపోవడం, నెమ్మదిగా లేవడం, దాంట్లో అంటే అంగం స్తంభనలో ఇబ్బందులు రావటం, దానికే టైప్ 1 ED అంటారు. కారణాలు చాలా ఉన్నాయండి. ఫస్ట్ ఆర్టీరియోజెనిక్ ఈడీ, ఆర్టరీస్ పాడైపోవటం వల్ల అంగం వైపు బ్లడ్ రావాలి, ఫుల్ వచ్చి అంగంలో నిండాలి. బ్లడ్ సర్క్యులేషన్ కాదండి ఇక్కడ జరిగేది, బ్లడ్ ఫ్లో రావాలి. ఫ్లో బాగా వచ్చేసి అంగంలో నిండిపోవాలి. అంగంలో నిండిన తర్వాత బ్లడ్ అందులో ఆగి ఉండాలి. సెక్స్ చేసే వరకు గట్టితనం ఉండాలి. యోనిలో దూసుకుపోయేంత శక్తి అందులో ఉండి తీరితేనే సంభోగం అంటే సెక్స్ సాటిస్ఫైగా ఉంటుంది. ఎప్పుడు అంగంలో గట్టితనం ఉన్నప్పుడే. అంగం మెత్త మెత్తగా ఉంది, స్ట్రోక్లు సరిగా ఇవ్వలేకపోతున్నాము అంటే శృంగారంలో అపశృతి. అర్థమైంది కదా మీకు? అంగం మెత్తగుంటే మన పార్ట్నరు తృప్తి చెందదు, ఆమె భావి ప్రాప్తి చెందదు. అంగంలో స్తంభన గట్టిగా ఉండాలి. అది గట్టిగా లేనప్పుడు ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు టైప్ 1 ఈడీలో ఏంటంటే ఆర్టరీస్ పాడైపోవటం వల్ల బ్లడ్ ఫ్లో ఇటు రాకపోవటం, ఆర్టీరియోజెనిక్ ఈడీ. ఒకవేళ బ్లడ్ వచ్చిన తర్వాత దీంట్లో ఆగక ఉండకపోవటం వల్ల మళ్ళీ బ్యాక్ వచ్చేసింది అనుకోండి, లీకేజ్ అవుతుంది, దానికి వీనోజెనిక్ ఈడీ, టైప్ 2 ED కూడా అంటారండి. అలాగే మూడోది నరాల బలహీనత వల్ల లేచిన అంగం ఇలా నిలకడ ఉండదు, సస్టైన్ ఉండదు, కిందికి వచ్చేస్తుంది, న్యూరోజెనిక్ ఈడీ. సెక్స్ హార్మోన్స్ తగ్గిపోవటం వల్ల అంగంలో గట్టితనం ఉండదు, దానికి హార్మోనల్ ఈడీ అంటారు. అలాగే సైకోజెనిక్ ఈడీ అంటే మానసిక ఒత్తిళ్ళ వల్ల నెగటివ్ హార్మోన్స్, కార్టిజోల్స్ లేదా ఫియర్ హార్మోన్స్, అడ్రినలిన్, నార్అడ్రినలిన్ అట్లాంటి హార్మోన్స్ వచ్చేసి అంగం వైపు రక్త ప్రసరణ కట్ ఆఫ్ చేస్తే అంగం మెత్తపడిపోతుంటుంది, సైకోజెనిక్ ఈడీ అంటారు. అలాగే అంగం మీద దెబ్బ తగలటం వల్ల ఇక్కడ వచ్చే రక్తనాళాలు కట్ అయిపోతాయి, దానికి ట్రామాటిక్ ఈడీ అంటారు. అలాగే కొన్ని సందర్భాల్లో అంగం లోపల ఎండోథెలియల్ టిష్యూస్ ఉంటాయి. ఆ టిష్యూస్లో ఎట్లయినా వాపు వచ్చి ఉంటే ఆ వాపు వల్ల ఎండోథెలియల్ ఈడీ వచ్చేస్తుంది. విన్నారు కదా ఎన్ని రకాల ఈడీ ఉంటుంది. Type 1 ED అంటే అంగం లేకపోవటమే ఇబ్బంది. ఒకరు లేచినా కూడా దాంట్లో Type 2 కూడా కొన్ని వస్తాయి, కిందికి వచ్చేస్తుంటాయి. Type 1 ED అయినా Type 2 ED అయినా యునానీలో మంచి మందులు ఉన్నాయి. మీరు అంగస్తంభన సమస్యతో బయటపడవచ్చు. యునాని మందులతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా శాశ్వత నివారణ పొందొచ్చు. అంగస్తంభన సమస్యతో మీరు బయటపడవచ్చు. ఇట్లాంటి సమస్య ఉంటే పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు, లేదా నేరుగా వచ్చి కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు.